హాయ్ ఫ్రెండ్స్, రైతులందరికీ చెప్పేది ఏంటంటే పొలాలకు వెళ్ళేటప్పుడు కొద్దిగా ఒడ్ల పొంటి పొలాల్లో అయినా ఒడ్ల పొంటి అయినా చూసుకుంటూ వెళ్ళండి. ఎందుకంటే ఇటువంటి పాములు ఉన్నాయి కాబట్టి పొలాల్లో తిరుగుతున్నాయి. ఇప్పుడు వర్షాకాలం, ఎందుకంటే వరదలకు కొట్టుకొస్తున్నాయి కొన్ని కొన్ని పొలాలలో తిరుగుతున్నాయి కాబట్టి కొంచెం జాగ్రత్తగా ఉండండి. చూడండి.
ఉన్నది ఉన్నది తలకాయ ఆడున్నది.
ఏరా అరే వీడియో తీరా.
అడిగిపో ఆనంగా గొడ్డలు అనుకుని
ఆగా అగో తత్తలే
ఇప్పుడు గొడ్డలతో నరుకు, గొడ్డలతో నరికి నరుకు, ముందుకు నరుకు.
మీరు కొడతారా? సాలే సాలే
వచ్చింది. ఏం కాదు, తలకాయ తల తలకాయ కట్ అయింది.
అయ్యో పొద్దుబ్బింది అది. ట్రాక్టర్ తీయాలా?
ఏ తలకాయ కట్ అయింది.
అది మళ్ళీ ఎక్కించిన రోడ్డు మీద పెట్టు. ఇల్లు అంచోడుకంది
అన్ని గుడ్లే కావచ్చు అవి.
ఏ పేగులు
పేగులు అవన్నీ
పేగులు
అమ్మ తోడు. ఆ బతికే ఉన్నట్టుంది బావా, దగ్గరకు వస్తుందిగా.
ఏ బతుకుతుంది, నీ సగం కట్టయినా ఇంకా బతుకుతుంది.
ఏం మిగిలు సగం కటాయింది పేగులు అక్కడికి. ఇగో పేగులే కటాయింది, ఇంకేం బతుకుద్ది?
ఏ పొట్టు పొట్టు అయింది అది.
మా వాగుల్లో అయితే ఇంతకంటే పెద్దగా ఉండే, నీ అవ్వ గజం దూరం ఉరికి వచ్చిందంటే పొక్కలకెళ్ళి ఉత్సవాడది.
అటనా?
గజం దూరం ఉరికి వచ్చింది పొక్కలకెళ్ళి, మీది గురికి వచ్చింది.
బుస్సు అన్నది ఎట్లా వేసింది చూసినావా?
ఇది కొట్టంగా కూడా బుస్సు.
నువ్వు ఇప్పుడు కొట్టినప్పుడు ఎట్లా బుస్సు బుస్సు అంటుంది అది, బుస్సు బుస్సు అంటుంది.
ఏయ్. రెండు ముక్కలు చేసిన ముట్ట కనుక అని పెట్టుర్రి.
ఓ మెల్లగా.
ఏం కాదు, తలుగుతుంది అది.
ఇంకా ఆట గుడ్డది.
తలుగుతే ఏం కాదురా.